హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. విజ్ఞాన్ డిగ్రీ కళాశాలలో ఘనంగా 77వ గణతంత్ర దినోత్సవం వేడుకలు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో విజ్ఞాన్ డిగ్రీ కళాశాలలో కరెస్పాండెంట్ చాంద్ బాషా ఆదేశాల మేరకు కళాశాలలో 77వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ప్రిన్సిపల్ హాజీ మలంగ్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం ప్రిన్సిపల్ హాజీ మలంగ్, వైస్ ప్రిన్సిపల్ కృష్ణయ్య మాట్లాడుతూ, భారతదేశంలో సంపూర్ణ స్వతంత్రం రావడానికి ఎందరో త్యాగమూర్తుల ఫలితంగా ఈ రోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నామని, విద్యార్థిని విద్యార్థులు దేశ భవిష్యత్తుకు తోడ్పడాలని, దేశం కోసం ప్రాణాలు అర్పించిన జాతీయ మహానాయకులకు వారిని స్మరించుకుంటూ విద్యార్థిని విద్యార్థులకు సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో లెక్చరర్లు రంగస్వామి, యూనుస్, వీరేష్, మక్బూల్, శాంతి, హసీనా, మన్సూర్, కంప్యూటర్ ఆపరేటర్ జిలానీ, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మనదే, నీతి మనదే, జాతి మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా. ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం, వందే మాతరం అంతామందరం. దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే.
అందరికీ శుభోదయం. degree కాలేజ్ గోనెగండ్ల ప్రిన్సిపాల్ గారిని ఎన్ హాజిమలంగ్ బాబా. అందరికీ మా విజ్ఞాన్ కాలేజ్ degree కాలేజ్ తరపున 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మా కాలేజీ తోటి అధ్యాపకులకు, విద్యార్థిని విద్యార్థులకు, మండల శాఖ అధికారులకు, పోలీస్ సిబ్బందికి మరియు రాజకీయ ప్రముఖులకు అందరికీ మా విజ్ఞాన్ డిగ్రీ కాలేజ్ గోనెగండ్ల తరపున 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్.